అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు రెండో విడత డబ్బులను అయితే విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పేసి అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి మూడు విడతల డబ్బులను కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ తొలి విడత డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఆరు వేల ఏడు వేల రూపాయలు అయితే రావడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అయితే రావడం జరిగింది. మరి ఇక రెండో విడతలో కూడా ఏడు వేల రూపాయలు వస్తాయి, మూడో విడతలో ఆరు వేల రూపాయలు ఇస్తాయి. మరి రెండో విడతలో ఏడు వేల రూపాయలు రావాలంటే రైతులు ఏం చేయాలనే విషయాన్ని మనకి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే వెల్లడించడం జరిగింది. మరి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది కాబట్టి అలాగే ఈ నెల ముప్పై లోపు రైతులంతా కూడా ఇలా చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రాదనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేసేయండి. వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను ప్రభుత్వం విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేయాలి. మరీ ముఖ్యంగా ఇప్పటికే తొలి విడత ఏడు వేల రూపాయలు విడుదలైంది కాబట్టి ఇక రెండో విడత ఏడు వేల రూపాయలు రాబోతోంది కాబట్టి అక్టోబర్ పద్దెనిమిది నుంచి మరి రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ నెల ముప్పయో తారీఖు లోపు ఇలా చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి ఈ నెల ముప్పై లోపు ఇలా చేస్తేనే మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఏడు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులంతా కూడా ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మీరు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఈ నెల ముప్పై లోపు మీరు ఈ పనులన్నీ కూడా పూర్తి చేయాలి. అందులో ముఖ్యంగా మీరు మొట్టమొదటిగా కంప్లీట్ చేయాల్సినటువంటి పని మనకు ఈ క్రాప్ అనమాట. అంటే ఎవరైతే రైతులు ఇప్పటికే మనకు పంట నమోదు చేసుకున్నారో ఆ రైతులంతా కూడా మీరు ఈ క్రాఫ్లో మీ పేరు అనేది నమోదు చేయించుకోవాలంటే మీరు వేసినటువంటి పంటను మీరు ఈ క్రాఫ్లో నమోదు అనేది చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీ పేర్లు నమోదు చేసుకోవాలా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా సరే ఇంకా ఈ క్రాఫ్ డేటాలో మీ పేర్లు నమోదు చేసుకోకుండా ఉంటే ప్రతి రైతు కూడా మీరు నేరుగా ఈ క్రాఫ్లో మీ పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను కలిసి ఈ క్రాఫ్లో మీ పేర్లు అనేది నమోదు చేసుకోండి. ఈ క్రాఫ్లో మీ పేర్లు కనుక నమోదైతే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ క్రాఫ్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ క్రాఫ్ అయిపోయిన తర్వాత ప్రతి రైతు కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి మరొక పని ఏంటంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ క్రాఫ్లో పేర్లు చెక్ చేసుకున్న ప్రతి రైతు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అప్లై చేసుకోకుండా ఉంటే ఎవరైనా కొత్త వారు కానీ పాతవారు కానీ ఏదైనా గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చోటు కల్పిస్తాయి. మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు కూడా వస్తాయి. మరి అప్లై చేసుకున్న తర్వాత మనం ఈ క్రాఫ్ ఏ విధంగా మీరు చేసుకున్నారు అదేవిధంగా ఈకేవైసీ కూడా మీరు కంప్లీట్ చేయాలి. ఈకేవైసీ కంప్లీట్ చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఈ క్రాఫ్ అనేది చేశారా లేదా అనేది చెక్ చేసుకోవడానికి మీరు ఈ క్రాఫ్ అయిపోయిన తర్వాత ఈకేవైసీ అయిందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు రెండు విధాలుగా చెక్ చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చునే ఈకేవైసీ అయిందా లేదా చెక్ చేసుకోవచ్చు. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిందా లేదా తెలుస్తుంది. లేకపోతే ఇలా చెక్ చేసుకోలేని వారు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు ఈ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఫోన్ నెంబరు చెప్తే అక్కడ వాళ్ళు వేలిముద్ర అనేది వేయించుకుని ఈకేవైసీ అయిందా లేదా చెక్ చేస్తారు. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ కనుక మీరు కంప్లీట్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ అయిపోయిన వెంటనే మీరు చెక్ చేయాల్సింది మరొకటి ఏంటంటే ఎన్పిసిఐ లింక్. అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ మీరు ఇప్పుడు యూస్ చేస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేయండి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు అకౌంట్లోకి డబ్బులు రావు కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేయండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేకపోతే మీకు డబ్బులు రావు. మరి మీరు ఏదైతే అకౌంట్ కలిగి ఉన్నారో ఆల్రెడీ మీకు ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు కనుక జమ అవుతుంటే ఆల్రెడీ తొలి విడత అన్నదాత సుఖీభవ డబ్బులు పడింది కాబట్టి మీకు ఆల్రెడీ జమ అయి ఉంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అనేది వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే ఈ పనులన్నీ కూడా మీరు కంప్లీట్ చేయాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేసుకుంటారో అప్పుడే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో మీకు చోటు అయితే లభిస్తుంది. తర్వాత మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సపరేట్గా అప్లై చేసుకోవాలి. పిఎం కిసాన్కి కూడా మీరు సపరేట్గా అప్లై చేసుకోవాలి. రెండింటికి ఒకేసారి అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. రెండు వేరువేరుగా పథకాలు కాబట్టి రెండు వేరువేరుగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అట్లా అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈ పథకాలకు అప్లై చేసుకుని ఇందులో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. లిస్ట్లో పేరుందా లేదా అనేసి లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఖచ్చితంగా మీరు మర్చిపోవద్దు ఏ రైతు కూడా. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీరు ఇట్లా లబ్ధి పొందేదానికి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి.